తాకట్లో ఉన్న మీ బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేటుకి కొంటాం. Sharma gold company.
మీ అందరికి ధన్యవాదాలు. ఈ ఆపరేషన్ సక్సెస్ చేసినందుకు ఆదిత్య హాస్పిటల్ సిబ్బంది అందరికీ, యోగి సార్ ధన్యవాదాలు తెలుపు.
ఆదిత్య ఏగి ఏగి నా బృందానికి, పాప నా కుమార్తె. మేము అనుకున్న రీతిలో అసలు మాకు ఈ ఆపరేషన్ ఎట్లా చేస్తారు, ఇది వద్దని మాకు తెలియదు. మరి ఆ సౌజన్య మేడం గారు మాకు ఈ హాస్పిటల్లో పరిచయం చేశారు. దానివల్ల ఈ హాస్పిటల్ డాక్టర్ గారు గారు వీళ్ళందరూ కూడా మేము అనుకూలంగా డాక్టర్ గారు అయ్యా ఇది క్రిటికల్గా ఉంది కేసు, మీరు ఎక్కడెక్కడ తిరిగి వచ్చారు ఉపదేశం అని అడిగాడు. చాలా చోట్ల తిరిగామండి, మరి మాకు ఇది అంతుపట్టలేదు, చేయనంటున్నారు. మరి మేము చేస్తాం కానీ మీరు సహకరించాలి మాకు. మీరు సహకరిస్తే మేము ముందు అడుగులో మేము అందరం కూడా చేస్తామని, ఏదైనా జరిగితే మా మీద లేకుండా హాస్పిటల్ మీద పేరు లేకుండా చేయమన్నారు. అట్లాగని మేము వాపత్తయ్యాం. దీనికి అందరూ కూడా సహకరించి ఆపరేషన్ సక్సెస్ఫుల్గా శుభ్రంగా మా పాపను మా ఇంటికి చేర్చారు. ధన్యవాదాలు.
మా తోటి సహచరులైన గుండె డాక్టర్ గారికి, మత్తు డాక్టర్ గారికి, మా సిబ్బంది హాస్పిటల్ మేనేజ్మెంట్ వారికి నా హృదయపూర్వక ధన్యవాదములు. ఈరోజు ఈ మెయిన్ ఉద్దేశం ప్రెస్ మీట్ పెట్టడానికి మనకి ఇలాంటి పుట్టుకతో వచ్చిన గుండె జబ్బులని ఉంటాయి. అవి పుట్టుకతో వచ్చిన మామూలుగా గుండెకి నాలుగు గదులు ఉంటాయి. కానీ మనకి ఈ పేషెంట్కి పుట్టుకతోనే గుండె ఒక గదిగా పుట్టింది. అంటే ఎడం వైపు కుడివైపు రెండు రెండు గదులు ఉండాల్సింది, మొత్తం కలిపి ఒక గుండె గదిలాగా ఉంది. అంటే కింద రెండు గదుల మధ్యలో వెంట్రికల్స్ మధ్యలో ఒక పెద్ద రంధ్రము, పైన రెండు గదుల మధ్యలో ఒక పెద్ద రంధ్రము, ఇంకొకటి లెఫ్ట్ సైడ్ రెండు రైట్ సైడ్ రెండు కవాటాలు సపరేట్గా ఉంటుంది. దాన్ని మైట్రల్ అండ్ ట్రైకస్పిడ్ అని వాల్స్ అంటారు. అవి రెండు కలిసి పుట్టినవి ఈమెకి. కలిసి పుట్టతో పుట్టడంతో పాటు ఒక ఎడం వైపు ఏ కవాటం ఉందో దానికి ఒక చీలిక అనేది ఉంది. ఆ చీలిక రిపేర్ చేయటము, పైన గదిని క్లోజ్ చేయటము, కింద గదిని క్లోజ్ చేయటం అనేది మన గుంటూరు చరిత్రలోనే ఈ ఆదిత్య హాస్పిటల్లో మొదటి మొట్టమొదటిగా ఆపరేషన్ అనేది జరిగింది. పుట్టుకతో వచ్చిన ఒక గది ఉండటం వల్ల పేషెంట్కి ఎన్నో ఇబ్బందులు ఉంటవి. మామూలుగా యూజువల్గా అయితే ఎడం వైపు మంచి రక్తము, కుడివైపు చెడు రక్తం అని ప్రవహించాలి. కానీ ఈ పేషెంట్కి రెండు రంధ్రాలు ఉండటం వల్ల ఎడం వైపు మంచి రక్తము కుడివైపుకు వచ్చి కుడివైపు నుంచి మళ్ళీ పల్మోనరీ ఊపిరితిత్తులకు అనేది వెళ్ళడం జరుగుతుంది. ఆ వెళ్ళే క్రమంలో ఏమంటే మనకి శరీరంలో బ్లడ్ ప్రెషర్ అయితే ఎలా ఉంటుందో ఊపిరితిత్తుల్లో కూడా ప్రెషర్ అనేది ఉంటుంది. అది క్రమేణ క్రమేణా కాలక్రమేణా ఆ రంధ్రాలు ఉండటం వల్ల ఎక్కువ రక్తం అనేది ఊపిరితిత్తులకు వెళ్ళటం వలన ఆ ఊపిరితిత్తుల్లో ప్రెషర్ అనేది బిల్డప్ అయ్యి పెరిగిపోతుంది. ఒక్కొక్క టైం వచ్చేసరికి ఆ ప్రెషర్ అనేది మళ్ళీ కిందకి రివర్సబుల్గా అవ్వదు, అంటే ఇర్రివర్సబుల్ కండిషన్లో ఉంటుంది. కానీ ఈ పేషెంట్కి మనకి ఐదు సంవత్సరాల లోపే ఇలాంటి గుండె జబ్బు ఉన్న పేషెంట్కి ఐదు సంవత్సరాల లోపే ఆపరేషన్ చేయాలి. కానీ మనకి ఈ పల్లెటూరు వలన లేకపోతే డయాగ్నోజ్ అవ్వటం వల్ల తెలుసుకోలేకపోవటం వలన ఇప్పుడు రేర్గా వచ్చింది. మనం డాక్టర్ నిఖిల్ దగ్గరికి వచ్చినప్పుడు సార్ చెప్పారు ఇలా ఉందని. తర్వాత ఏంటంటే ఎడం వైపు నుంచి కుడివైపు రక్తం వచ్చేటప్పుడే ఆపరేషన్ చేయాలి. కానీ ఒక్కసారి ఊపిరితిత్తుల్లో ప్రెషర్ పెరగడం వల్ల కుడివైపు నుంచి ఎడం వైపుకి వచ్చేటప్పుడు అయితే ఆపరేషన్ చేయకూడదు. కానీ అదృష్టవశాత్తు ఈ పేషెంట్కి ఏమైందంటే అలా అవ్వలేదు, ప్రెషర్ అనేది పెరగలేదు. కానీ ఈ రివర్సిబుల్ కండిషన్లో ఊపిరితిత్తుల పేడును ఉండటం వల్ల మనం ఈ పేషెంట్ వాళ్ళ అటెండర్కి ఈ రిస్క్ చెప్పాము, అమ్మా ఇది ఆపరేషన్ అయిన తర్వాత ఎంత పర్సంటేజ్ గ్యారంటీ అనేది ఇవ్వలేమని చెప్పినా కానీ వాళ్ళ అటెండర్స్ మాకు సహకరించి మీరు చెయ్యండి సార్, మీ వెనుక మేము ఉన్నామని ఎంతో కోఆపరేట్ చేసి మమ్మల్ని ఆపరేషన్ చేశాము. చేసిన తర్వాత ఆపరేషన్ చేయటం ఈజీయే, చేసిన తర్వాత పేషెంట్ని వెంటిలేటర్ నుంచి బయటికి తీసుకురావటం అనేది చాలా క్రిటికల్ కండిషన్. అది అంటే ఛాలెంజ్తో కూడుకున్నది. అంటే పల్మోనరీ ఆర్టీరియల్ ప్రెషర్ ఎక్కువ అయ్యి అది రివర్సిబుల్ కొన్నిసార్లు అవ్వకపోవచ్చు. అవ్వకపోవడం వల్ల పేషెంట్ని మన వెంటిలేటర్ మీద తీసే పరిస్థితి ఉండదు మనకి. కానీ అంత అంత మా మత్తు డాక్టర్ ఎనస్థీషియా శిరీష్ గారు కానీ, పల్మనాలజిస్ట్ కాశీరామ్ గారు కానీ, తర్వాత గుండె డాక్టర్ గారు మన నిఖిల్ సార్ కానీ, అందరూ వీళ్ళంతా హెల్ప్ఫుల్ సహకారంతో ప్రతిరోజు పేషెంట్ని రోజు వచ్చి మానిటర్ చేసి సార్ ఇలా చేద్దాం ఇలా చేద్దాం ఒక టీం వర్క్లా ఫామ్ అయ్యి మేమందరము కానీ మంచిగా పేషెంట్ని బయటికి తీసుకురావడం అనేది జరిగింది. ఈరోజు మన ఈ పేషెంట్ అంత పెద్ద గుండె సర్జరీ జరిగి మన ముందు ఉన్నారంటే వీళ్ళందరూ కృషి ఎంతో ఉంది హాస్పిటల్కి. ఇదే ఇదే ఆపరేషన్ ఇంతవరకు గుంటూరు చరిత్రలో ఎక్కడ ఏ హాస్పిటల్లో జరిగింది లేదు ఇప్పుడు వరకు. ఇదే హాస్పిటల్ ఇదే మొదటిసారి కాబట్టి మిమ్మల్ని అందరూ పిలిచి ఈ సమాచారాన్ని అందరి ప్రజలకి చేరవేసి, ఇదే కాకుండా మా హాస్పిటల్లో ఇప్పుడు అన్ని రకాల వాల్వ్ మార్పిడి కానీ, చిన్నప్పుడు గుండెలో ఇంకా రంధ్రాలు ఏఎస్డి అంటారు, విఎస్డి అంటారు, టెట్రాలజీ ఆఫ్ ఫ్యాలోట్, ఎన్నో రకాల సంబంధితమైన గుండె జబ్బులకి శస్త్రచికిత్స అనేది జరగ చేయటం జరుగుతుంది. ఇప్పుడు బైపాస్ ఆపరేషన్లు ఎనభై వరకు బైపాస్ ఆపరేషన్ చేసి ఒక్క మోర్టాలిటీ లేకుండా మా హాస్పిటల్ ఇప్పుడు వరకు ఎంతో విజయవంతంగా ముందుకు సాగిపోతున్నందుకు మా మా డైరెక్టర్ గారికి, కృష్ణ సేవన్ గారికి, మా మేడం గారికి అందరికీ ఎంతో కృతజ్ఞతలు ఉండి మాకు ఇచ్చిన ఈ అవకాశాన్ని మేము కష్టపడి అందరికీ మంచి చేయాలని కోరుతూ అందరికీ మా మనస్ఫూర్తిగా హృదయపూర్వక నమస్కారాలు చేసి సెలవు తీసుకున్నారు. Thank you.
పేరు డాక్టర్ నిఖిల్ ప్రవీణ్, కార్డియాలజిస్ట్. మాకు ఈ పేషెంట్ మా ఓపీకి వచ్చినప్పుడు యాక్చువల్లీ మేము టూడీ ఎకో నేనే చేయడం జరిగింది. టూడీ ఎకో స్కానింగ్ చేస్తే మామూలుగా అయితే గుండె ఇలా మనకు గుండె నాలుగు గదులు అనేటివి ఉంటాయి. కుడి పక్క రెండు గదులు, ఎడం పక్క రెండు గదులు ఉండి దీనికి మొత్తం ఇక్కడ గోడల్లాగా అంతా డివైడ్ అయిపోయి ఉంటుంది. కుడి పక్కకి ఎడం పక్కకి కమ్యూనికేషన్ అనేది ఉండకూడదు. కానీ ఈ పేషెంట్కి ఏమంటే కుడి పక్కకి ఎడం పక్కకి ఈ గదుల మధ్యలో ఈ సపరే ఈ గోడ అనేది లేదు. సో ఇక్కడ ఒక రంధ్రం ఉండింది, ఈ కింద కూడా ఒక రంధ్రం ఉండింది. సో దీన్ని మనం కను చూసి వాళ్ళకి చెప్పడం జరిగింది. సో ఇలా మీకు గుండె నాలుగు గదులుగా ఉండాల్సింది, సో ఇక్కడ రంధ్రాలు ఉండడం వల్ల గుండెలో రక్తము కుడి పక్క రక్తము ఎడం పక్క రక్తం మిక్స్ అయిపోతుంది. సో కుడి పక్క అనేది మామూలుగా డీఆక్సిజనేటెడ్ బ్లడ్ అంటాము.
సో వాడుక భాషలో చెడు రక్తం అంటారు. కుడి పక్క ఎడం పక్క భాగంలో ఉండే రక్తం వచ్చేసి మంచి రక్తము, ఆక్సిజనేటెడ్ బ్లడ్ అంటాము. ఈ రెండు ఎప్పుడు కలవకూడదు. కానీ ఈ రంధ్రాలు ఉండడం వల్ల మీకు కలుస్తున్నాయి. సో కలి కలిసి ఉండడం వల్ల చెడు రక్తం ఎక్కువైపోయి సర్క్యులేషన్ సరిగా అవుతలేదు. సో దీనికి ఆపరేషన్ చేసుకోవాలి అనేసి మనం వాళ్ళకి చెప్పడం జరిగింది. తర్వాత డాక్టర్ యోగి మన బైపాస్ సర్జన్ గారిని పిలిపించి ఇలా సార్కి చూపించడం జరిగింది. సారు, మేము మా హాస్పిటల్ యాజమాన్యం డాక్టర్ శ్రవంత్ గారు, అమూల్య గారు, మళ్ళీ మన anaesthesia team doctor Sirish and Madhavi గారు, అందరం కలిసి పేషెంట్ వాళ్ళకైతే రిస్క్ చెప్పడం జరిగింది. సో ఈ ఐడియలీ ఇట్లాంటి ఆపరేషన్ ఐదేళ్ల వ్యవధి ఐదేళ్ల వయసు ఐదేళ్ల లోపే ఆపరేషన్ చేస్తే ఎక్కువ సక్సెస్ అనేది ఉండే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. కానీ పేషెంట్ వయసు ఇప్పటికి దగ్గర దగ్గర ముప్పై ఏళ్ళు అవడంతో సో ఇలా ఉండే కండిషన్ రిస్క్ అనేది కొంచెం ఎక్కువ ఉంటుంది అనేసి మనం అంతా చెప్పి వాళ్ళు కరెక్ట్గా ఓకే మీరు చెయ్యండి సార్ అనేసి వాళ్ళు సహకరించి మన మేనేజ్మెంట్ సహకరించడం వల్ల డాక్టర్ యోగి గారు సర్జరీ చేయడం జరిగింది. సో సక్సెస్ఫుల్లీ ఆపరేషన్ అంతా బాగా జరిగింది. తర్వాత ఆపరేషన్ జరిగిన తర్వాత వెంటిలేటర్ పైన పేషెంట్ తర్వాత ఒక రెండు మూడు రోజులు ఉండడం జరిగింది. అప్పుడు కూడా మన క్రిటికల్ కేర్ టీం శిరీష్ గారు, మాధవి గారు, ఇంకా నేను, మన పల్మనాలజిస్ట్ కాశీరామ్ గారు అందరం చూసుకొని ఒక టూ త్రీ డేస్ గట్టిగా మానిటర్ చేసుకొని నిదానంగా వెంటిలేటర్ నుంచి బయటికి తీసుకురావడం జరిగింది. తర్వాత మొత్తానికి సక్సెస్ అయ్యి డిశ్చార్జ్ చేయడం జరిగింది. సో ఇలా మా టీం, హాస్పిటల్ టీం అంతా ఇప్పటికైతే మా వరకు చాలా success success more than ninety five percent success అయితే మా దగ్గర అయితే ఉంది. సో సార్ బైపాస్ సర్జరీలు కానీ సార్ది అయితే హండ్రెడ్ పర్సెంట్ సక్సెస్ రేట్ అనేది ఉంది. సో అదే మేము మీ ద్వారా చెప్పేది ఏమంటే ప్రజలకి ఆదిత్య హాస్పిటల్లో కార్డియాలజీ సేవలు, ఐసీయూ సేవలు అన్నీ చాలా మంచిగా జరుగుతున్నాయి. కాబట్టి మీరంతా మీ ద్వారా మేము ప్రజలకు చెప్పేసి మీ సేవలన్నింటినీ సద్వినియోగం చేసుకోవాలని కోరుతున్నాం.
సార్, ఎప్పుడు జాయిన్ అయ్యారు?
ఏ కండిషన్తో వచ్చారు, ఎప్పుడు జాయిన్ అయ్యారు, ఎన్నాళ్ళు పట్టింది ఈ ప్రక్రియ?
పేషెంట్ యాక్చువల్లీ we వీళ్ళు నాకు తెలిసినంత వరకు గత నెల రోజుల నుంచి గుంటూరులో ఉండే రెండు మూడు హాస్పిటల్స్ అన్నీ తిరుగుతూ ఉన్నారు. తర్వాత మా దగ్గరికి రావడం జరిగింది. సో మేము చూసాము, చూసి తర్వాత వాళ్లకు చెప్పడం జరిగింది. చెప్పిన తర్వాత వాళ్ళు ఒక రెండు రోజులు ఆలోచించుకొని వాళ్ళ వాళ్ళంతా అంటే మేమంతా టీం చెప్పడం అంటే మామూలుగా అయితే చెప్పాను కదండి, ఐదేళ్ల వయసు లోపు ఉండేటప్పుడు ఈ సర్జరీ జరిగితే సక్సెస్ రేట్ ఎక్కువ ఉంటుంది. బట్ ఈమె వయసు వయసు పెరగడం వల్ల ఈ సక్సెస్ రేట్ అనేది తక్కువ అయ్యే అవకాశాలు ఉంటాయి. అంటే ఫిఫ్టీ ఫిఫ్టీ ఛాన్సెస్ అనేవి. చిన్నపిల్లప్పుడు ఐదేళ్ల లోపు చేస్తే నైంటీ టెన్ పర్సెంట్ అనేది ఉంటుంది.
బట్ ఇప్పుడు ఫిఫ్టీ ఫిఫ్టీ ఛాన్స్ ఉంది. సో అది మనం అంతా వాళ్ళకి ఎక్స్ప్లెయిన్ చేసాం. వాళ్ళు ఒక రెండు రోజులు ఆలోచించుకొని తర్వాత వాళ్ళు అడ్మిట్ అవ్వడం జరిగింది. సో మనకు ఆరోగ్యశ్రీ ద్వారా మీ ఆపరేషన్ అనేది డాక్టర్ యోగి గారు చేశారు. హాస్పిటల్లో అడ్మిట్ అయిన వారం రోజుల్లోనే అయిపోయింది.
ఆ కవాటం చీలిపోయిందన్నారు కదా, అది సరి చేసి నాలుగు గదులుగా ఏర్పాటు చేశారా?
అవునండి, కింద రెండు గదుల మధ్యలో ఏదైతే హోల్ ఉందో దాన్ని డైరెక్ట్గా మనం సూచర్ మెటీరియల్ పెట్టి క్లోజ్ చేసాము. తర్వాత ఏదైతే కవాటం తలుపు అనేది చీలిందో దాన్ని ఒక పది సూచనలు, అంటే మెటీరియల్ సూచన మెటీరియల్ పది సూచనలు పెట్టి ఒక్కొక్కటిగానే కలిపేసి కుట్టేసాం. తర్వాత కుట్టిన తర్వాత కొన్నిసార్లు లీక్ ఉండే అవకాశం కూడా ఉంటుంది, కానీ లీక్ లేకుండా నెమ్మదిగా నిదానంగా రిపేర్ చేసిన తర్వాత పైన ఇంకో గదిని, ఆ రెండు గదుల్ని మధ్యలో రంధ్రాన్ని గుండె చుట్టూ ఉండే పొర ఉంటుంది, పెరికార్డియం ఉంటుంది, ఆ పెరికార్డియం తీసేసి దానికి కుట్టేయడం జరిగింది. ఆ రెండు గదులతో పాటు పిఎఫ్ అంటాడు, పెటెంట్ ఫొరామిన్ ఓవల్, అది కూడా ఆ రంధ్రాన్ని కూడా ఇది ఎక్స్టర్నల్ ఎడిషనల్ ఉంది పేషెంట్కి, దాన్ని కూడా డైరెక్ట్గా సూచనతో కుట్టడం జరిగింది. అంతా పేషెంట్ ఆపరేషన్ అయితే సవ్యంగా జరిగి పేషెంట్ మంచిగా పోస్ట్ ఆపరేటివ్ ఏ కాంప్లికేషన్ లేకుండా టీం అనేది సహకరించారు కాబట్టి పేషెంట్ అనేది బయటపడింది.
అండి. అతి తక్కువ టైంలోనే మళ్ళీ మిమ్మల్ని ఇలా కలవాల్సి కలవాల్సి వచ్చింది. ఎందుకంటే చాలా రేర్ సర్జరీ అనేది చేసాము. ఇంతకుముందు ప్రీవియస్గా మనం చేసిన హ్యాండ్ రీఇంప్లాంటేషన్ మీ వల్ల చాలా బాగా రీచ్ అయింది. సో దానివల్ల ఏమైందంటే మనకి గుంటూరు జిల్లా అండ్ మన ఆల్మోస్ట్ ఈస్ట్ గోదావరి నుంచి కూడా ఇద్దరు పేషెంట్స్ రావడం జరిగింది మన దగ్గరికి. ఆ ఇద్దరు పేషెంట్స్ కూడా మనం చాలా సక్సెస్ఫుల్గా సర్జరీ చేసి వాళ్ళని డిశ్చార్జ్ చేయగలిగాము. ఇప్పుడు ప్రజెంట్ ఈ పేషెంట్ గురించి ఆల్రెడీ డాక్టర్ గారు మీకు అన్ని డీటెయిల్స్ అంది అందించారు. ఏ విధంగా అంటే గుండెలో నాలుగు గదులు ఉండాల్సింది, ఈ పేషెంట్ ఒక గదే ఉంది. సో మీ అందరికీ వచ్చే డౌట్ ఏంటంటే మరి ఇన్ని సంవత్సరాలు పేషెంట్ అలా బతుకుంది? సో అందరికీ రే అందరికీ వచ్చే డౌట్ అదే. సో ఇదేంటంటే అడల్ట్హుడ్ అంటే పేషెంట్ అనే వాళ్ళు ఎవరైతే చైల్డ్హుడ్ నుంచి అడల్ట్హుడ్కి వస్తారో అదేంటంటే బాడీ కాంపెన్సేట్ చేసుకుంటూ వస్తూ ఉంటారు వాళ్ళు. సో ఆడవాళ్ళు కాబట్టి వాళ్ళలో డైలీ అదే మన మంత్లీ మెన్స్ట్రల్ సైకిల్ వల్ల రక్తహీనత అనేది వస్తుంది. ఆ రక్తహీనత వల్ల ఏంటంటే ఒంట్లో హీమోగ్లోబిన్ శాతం తగ్గి ఇతరితర భాగాలకి ఆక్సిజన్ అందించడంలో విఫలం అవటం వలన పేషెంట్స్ ఇలా బయటపడతారు. వాళ్ళు హాస్పిటల్కి ఏ ఇబ్బందితో వస్తారంటే వాళ్ళకి కూడా తెలియదు. వాళ్ళు ఏ ఇబ్బందితో వస్తారు, ఇంట్లో ఏదైనా పని చేస్తుంటే ఆయాసం రావటం, గుండె దడగా అనిపించడము, లేకపోతే సాయంత్రానికి కాళ్ళు వాపులు రావటము, మొహం ఉబ్బరంగా ఉండటం. అది కూడా ఎదుటి మనిషి చెప్తారు వాళ్ళకి, ఏంటి నీ మొహం ఇట్లా ఉంది, పాలిపోయినట్టు ఉందని. అలాంటి టైంలోనే వాళ్ళు గమనించి హాస్పిటల్కి వస్తారు. సో ఇటువంటి ఇబ్బందులు మనం ఎలాగ ప్రివెంట్ చేయాలనేది కూడా జనాభా తెలుసుకుంటే చాలా మంచిది. ఎప్పుడైతే తల్లి గర్భం అనేది కన్ఫర్మ్ అవుతుందో ఐదో నెలలో టిఫా స్కాన్ అనేది చేస్తారు. అది అందరికీ తెలిసిందే. ఆ టిఫా స్కాన్ ఏంటంటే అవయవాలు ఎలాగా అభివృద్ధి చెందుతున్నాయి అన్న దాని మీద మనకి స్కాన్లో ముందుగానే చెప్తూ ఉంటారు. ఆమె వయసు ఇప్పుడు సుమారు ముప్పై ఐదు సంవత్సరాలు కాబట్టి ఆ టైంలో ఆ టిఫా స్కాన్స్ అట్లాంటివి అందుబాటులో లేకపోవడం వల్ల మన పేషెంట్కి ఆ ఇబ్బంది అనేది ఇప్పుడు మన హాస్పిటల్కి వచ్చిన తర్వాత కనిపెట్టగలిగాం. సో ఇప్పుడు ప్రజెంట్ జనరేషన్లో టిఫా స్కాన్స్ మీద అందరికీ అవగాహన ఉండటం వల్ల ఇలాంటి గుండె జబ్బులు కూడా మన అడల్ట్హుడ్ దాకా కూడా ఎవరు వెయిట్ చేయట్లా. పుట్టుకతోనే అందరికీ ఆ టిఫా స్కాన్ చేయటం వలన గుండెలో ఇబ్బందులు ఉన్నాయని తెలవటం వల్ల ముందుగానే సర్జరీలు చేయించుకుంటున్నారు. సో ఓవరాల్గా మనం ఈ పేషెంట్ని మీరు ఎదురుగానే చూస్తున్నారు. సక్సెస్ఫుల్గా తను మళ్ళా రెగ్యులర్ డైలీ యాక్టివిటీస్ ఇంట్లో ఎటువంటి ఇబ్బంది లేకుండా చేయటం మన సర్జికల్ టీం కానీ, హాస్పిటల్ మేనేజ్మెంట్ కానీ, క్రిటికల్ కేర్ టీం కానీ అందరి కృషి వల్ల ఈరోజు ఈ పేషెంట్ మీ ముందర కూర్చొని చాలా హ్యాపీగా ఉందండి. Thank you.
గా వర్క్ చేస్తున్నాను ఆదిత్య మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్లో and I'm one of the managing director of this hospital. చాలా సంతోషంగా ఉందండి. హాస్పిటల్ ఇప్పుడు ఉన్న హాస్పిటల్ హెల్త్ సర్వీస్ ఛాలెంజెస్లో కానీ చాలా ఇబ్బంది, అంటే చాలా కాంపిటీషన్ ఉన్న టైంలో ఒక హాస్పిటల్ రన్ చేయడం అనేది చాలా ఇబ్బంది. అలాగే మేనేజ్మెంట్ కూడా ఒక కేసు వస్తే దాన్ని ఎట్లా డీల్ చేయాలి, ఇలాంటి రేర్ కేసెస్ వస్తే మీ హాస్పిటల్ మేము భరించగలుగుతామా, ఒకవేళ కేసు సక్సెస్ అయితే ఓకే ఇట్లా ప్రెస్ మీట్ పెట్టి మేము కూడా చాలా హ్యాపీ ఫీల్ అవుతాము షేర్ చేసుకోవడానికి, పేషెంట్ కళ్ళల్లో ఆనందం చూడడానికి మేము చాలా హ్యాపీగా ఉంటాము. అదే ఒక కేసు ఏదన్నా ఫెయిల్యూర్ అయితే దానికి తీసుకోగలిగిన ఛాలెంజెస్ కానీ దానికి తీసుకోగలిగిన కాంపిటీషన్ ఉన్న ఈ టైంలో మేము చాలా రిస్కులు చేస్తున్నాం అండి ఆదిత్య హాస్పిటల్లో. ఇప్పుడనే కాదండి, గత సెవెన్ ఇయర్స్ నుంచి ఆదిత్య హాస్పిటల్ అంటే నార్మల్ కేసెస్, రెగ్యులర్ కేసెస్తో పాటు చాలా ఛాలెంజింగ్ కేసెస్ తీసుకోగలిగిన one of the hospital Aditya hospital. ఎందుకంటే మేము చాలా ఛాలెంజెస్ తీసుకుంటాము. మా దగ్గర ఉంది అంతా చాలా యంగ్ డాక్టర్ టీము. ప్రతి ఒక్కళ్ళు అడుగుతారు మీ దగ్గర డాక్టర్స్ చాలా చిన్న వయసులో ఉన్నారండి, వయసు చాలా తక్కువ, ఎక్స్పీరియన్స్ ఉందా లేదా అని చెప్పి. కానీ మేము నమ్ముతాము మా దగ్గరికి వచ్చిన డాక్టర్స్ వాళ్ళ టాలెంట్, వాళ్ళ ధైర్యాన్ని చూసి మేము చాలా ఛాలెంజెస్ తీసుకున్నాము. అందుకే మేము మీ ముందు ఇప్పుడు ఇలా కూర్చోగలిగాము, ఇలాంటి కేసెస్ సక్సెస్ చేసి చూపిస్తున్నాము. అలాగే మన హాస్పిటల్లో కార్డియాలజీ టీంలో మనకి ముగ్గురు డాక్టర్లు ఉన్నారు. ఫస్ట్ మన డాక్టర్ నిఖిల్ ప్రవీణ్ గారు, అలాగే డాక్టర్ యోగి సార్, ఇంకొకళ్ళు కేపీ సారు. వీళ్ళ ముగ్గురు ఇప్పటిదాకా చాలా క్రిటికల్ కేసెస్ డీల్ చేశారు. ప్రతి ఒక్కటి మేము మీ ముందు పెట్టలేము. ఇలా ఏదైతే రేర్ కేసెస్ ఉన్నాయో ఇలా ఇటువంటివే మేము ఎగ్జిబిట్ చేయగలుగుతాము మీడియాలో, ఎందుకంటే అవగాహన క్రియేట్ చేయడానికి ప్రజల్లో. అలాగే కార్డియాలజీ డిపార్ట్మెంటే కాకుండా మన దగ్గర ఆర్థోపెడిక్స్ కానీ, న్యూరాలజీ కానీ, న్యూరో ఇంటర్వెన్షన్ కానీ, critical care, pulmonology, kidney kidney మార్పిడీలు, ప్రతి ఒక్క డిపార్ట్మెంటు చాలా రకాలుగా చాలా మంచి స్థాయిలో ఉంది. అది ముందు ముందు మీకు ఇంకా తెలియజేస్తాము. We are very proud that we have a very good team of doctors, and I congratulate both Doctor Nikhil Praveen garu and Doctor Yogi garu for doing a fantastic job in the cases like this, because మీరు ఇలాంటి కేసెస్ వేరే హాస్పిటల్స్లో చూస్తే ఆబ్వియస్గా చాలా ఖర్చు అవుతుందండి. మేము చెప్పాలంటే మేనేజ్మెంట్ తరఫున నేను కానీ సార్ కానీ మా టీం కానీ చాలా రిస్క్ చేసినట్టు ఈ కేసు చేయడం వల్ల మాకు ఎంత వచ్చింది ఎంత నష్టపోయాము అనేది పక్కన పెడితే మేము ఒక ప్రాణాన్ని కాపాడగలిగాము ఓన్లీ because మేము డేర్ చేసి చేసాం కాబట్టి విత్ విత్ యంగ్ టీమ్.
మా దగ్గర ఉన్నదంతా యంగ్ టీమ్. మన యోగి డాక్టర్ గారు, మన నిఖిల్, ఓన్లీ కార్డియాలజీ గురించి మాట్లాడతాను. మన యోగి డాక్టర్ గారు సార్ చూస్తానికి చాలా చిన్న వయసులాగా ఉండిద్ది, కానీ సార్ చేసిన సర్జరీలు ఎవరు చేసి ఉండరు. లాస్ట్ సార్ మనతో ట్రావెల్ అవుతుంది one year eight months, one one and half year one and half ఇయర్లో ఒక ఎయిటీ కేసెస్ చేశారు. ఎనభై కేసులు ఎనభై కేసుల్లో ఏ కేసు కూడా డెత్ అవ్వలేదు హాస్పిటల్లో. అంటే సార్ చేసేటప్పుడు ఏం చేస్తారంటే మామూలుగా బైపాస్ సర్జరీ చేసిన తర్వాత మెయిన్ ఇంపార్టెంట్ ఏంటంటే సర్జరీ చేసిన తర్వాత ఫస్ట్ టూ డేస్ చాలా ఇంపార్టెంట్. రీబ్లీడ్ అవుతాం కానీ మళ్ళీ ఏదన్నా వెంటిలేటర్ సెట్టింగ్స్ కానీ ఎలా జరిగిద్ది ఏంటనేది. సార్ పేషెంట్ వెంటిలేటర్ నుంచి బయటకు వచ్చే వరకు హాస్పిటల్లో పైన ఒక గది ఉండిద్ది, అక్కడే పడుకుంటారు. నైట్ కూడా ఇక్కడే పడుకుంటాడు, ఆయన ఇంటికి కూడా వెళ్ళడు. వాళ్ళ ఆవిడ ఫోన్ చేసి అరవడమే తప్ప ఆయన చేయడు, ఆయన వెళ్ళడు ఇంకా. సో పే ఆయన పేషెంట్ ఎక్స్ట్యూబేట్ అయ్యే వరకు ఇంట్లోనే, ఇక్కడే హాస్పిటల్లోనే ఉంటాడు, ఇక్కడే భోజనం చేస్తాడు. మెయిన్ దానివల్ల ఏంటంటే ఈవిడ కూడా, ఈవిడ రెండు రోజులు ఉన్నాడు ఇంట్లో, ఇక్కడే హాస్పిటల్లోనే ఈవిడ ఇక్కడ ఉన్న రోజులు. అలానే క్రిటికల్ కేర్ టీం ఉన్నా సరే, మిగతా డాక్టర్స్ ఉన్నా సరే ఆయన మాత్రం ఇక్కడి నుంచి కదలరు. అలానే మన నిఖిల్ ప్రవీణ్ గారు ఎప్పటికప్పుడు సార్ సార్ ఇంకా యోగి గారు ఇద్దరు కోఆర్డినేట్ చేసుకొని టూ డీ ఈకోలు రెగ్యులర్గా చేసి పేషెంట్ కండిషన్ రెగ్యులర్గా చూసుకొని గుండె ఎలా ఉంది, కొట్టుకుంటుందా లేదా, సార్ ఇంకా కృష్ణప్రసాద్ గారు ఇద్దరు చూసుకొని ముగ్గురు కలిసికట్టుగా మాట్లాడుకొని అందరి పేషెంట్, ఈవిడ ఒక్కళ్ళే కాదు అందరి పేషెంట్ని అలా బయటికి తీసుకొని వస్తున్నారు. మేజర్గా గుండెకు సంబంధించి ఏవైతే స్టంట్లు కానీ బైపాస్ సర్జరీలు కానీ మాకున్న ఆదిత్య మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్లో ఉన్న యంగ్ టీమ్ రిస్కులు చేసేసి కొద్దిగా సీరియస్ కేసులైనా సరే చేయటం ఒక రొటీన్ అయిపోయింది. ఇప్పుడు ఈవిడే ఉన్నారు, ఈవిడ ఒక చాలా హాస్పిటల్లో తిరిగారు, హాస్పిటల్ పేర్లు అవన్నీ నేను చెప్పను. కొన్ని చోట్ల ఫైనాన్షియల్, కొన్ని చోట్ల కాస్ట్ ఎక్కువ ఎక్కువ చెప్పారు, కొన్ని చోట్ల ఏమో మేము చేయమని చెప్పారు, ఎందుకంటే చేస్తే కష్టం అన్నారు. ఇప్పుడు చేసినా చేయకపోయినా, చేయకపోతే ఎటువంటి కాంప్లికేషన్లతో ఆవిడ లైఫ్ స్పాన్, ఆవిడ ఉండే బతికే టైం తగ్గిపోయింది. చేస్తే సక్సెస్ అయితే ఆవిడ బతికే టైం చాలా పెరిగిద్ది, నార్మల్సీగా వచ్చింది. సో ఆ ధైర్యం తీసుకోవాలి. ఆ ధైర్యం వాళ్ళ నాన్నగారు కానీ అమ్మాయి కానీ మన సౌజన్య గారు కానీ వీళ్ళందరూ తీసుకున్నందుకు, అలానే మన యోగి డాక్టర్ గారు ఈ సర్జరీ చేసే ముందు ఒక మూడు నాలుగు సార్లు దాని గురించి నీట్గా మళ్ళీ చూసుకొని, అలానే సార్ సీనియర్లు సలహాలు తీసుకొని, సార్ ఏంటంటే వాళ్ళ గురువు గారు అట్లాగా, ఎందుకంటే బాగా ఇది ఇప్పటి వరకు మన గుంటూరు ప్రకాశం ఏరియాలో ఎక్కడా జరగలేదు. ఐదు సంవత్సరాల లోపు అంటే చే చేస్తారు, అది పెద్ద విషయం కాదు. ఐదు సంవత్సరాల లోపల అందరు రెగ్యులర్గా చేస్తూ ఉంటారు. ఐదు సంవత్సరాలు దాటిన తర్వాత ముప్పై ఏళ్ళకి వచ్చిన తర్వాత ఇదే సర్జరీని చేయడం చాలా కష్టమైన విషయం. డాక్టర్ గారు మధ్యలో మరి ఇప్పటి వరకు నాకు డెత్లో లేదు, ఎట్లాగా ఇదేమన్నా మనకి ఇబ్బంది అయిద్దా అనే పొజిషన్లో కూడా ఆలోచించి కాదులే చేద్దాం అనేసి డాక్టర్ గారు రిస్క్ తీసుకొని చేశారు. చేసినందుకు ఆయన ఏదైనా సరే సంకల్పం ఉండాలి. ఆయన కానీ కార్డియాలజీ టీం కానీ సంకల్పం తీసుకున్నారు పేషెంట్ని నీట్గా పంపిద్దామని. దానివల్ల చాలా హ్యాపీగా ఇవాళ ఆవిడ ఉన్నందుకు, ఒక కుటుంబం హ్యాపీగా ఉన్నందుకు Aditya multi speciality hospital యాజమాన్యం, ఇక్కడ పనిచేసే డాక్టర్లు, ఇక్కడ పనిచేసే సిబ్బంది, సిబ్బంది అంటే మన నర్సులు కావచ్చు, వార్డ్ బాయ్లు, ఆయమ్మలు అందరూ కేర్ఫుల్గా పేషెంట్ని చూసుకుంటారు కాబట్టి ఎవరైనా సరే బయటికి రాగలుగుతున్నారు. దానికి అందరికీ ధన్యవాదాలు తెలుపుతూ, మీరందరూ ఇది ఎంత ఎక్కువ అవేర్నెస్ తేగలిగితే పేషెంట్స్లో అంత మా యోగి గారిని, మా నిఖిల్ గారిని ప్రోత్సహించినట్టు అయింది. Thank you, ధన్యవాదాలు.